సమిధల కోసం అరణ్యానికి వెళ్తున్న ఐదుగురు కొడుకులను చూస్తూ ఆశ్రమ ప్రాంగణంలో నిలుచున్నారు జమదగ్ని రేణుక దంపతులు. రాముడు నిన్నగాక మొన్న పుట్టినట్టు అనిపిస్తోంది. అప్పుడే 10 ఏళ్లవాడయ్యాడు, రేణుక చిరునవ్వుతో అంది. అవును, రాముడు ఐదుగురిలో ప్రత్యేకంగా కనిపిస్తాడు. ఆ ఎత్తైన భుజాలు, ఠీవీ ఉట్టిపడే ఆ నడక, అడుగు అడుగులోనూ వ్యక్తమయ్యే నిర్ణయాత్మకత, ధైర్యం, నువ్వు కోరిన లక్షణాలన్నీ కళ్ళకు కట్టుతున్నాయి వాడిలో, జమదగ్ని రాముడినే చూస్తూ అన్నాడు. రాముడి కళ్ళు జ్యోతుల్లా వెలుగుతూ ఉంటాయి స్వామి, రేణుక సగర్వంగా అంది. అవును, తీక్షణమైన దృష్టి, జమదగ్ని సాలోచనగా అన్నాడు. వాడి చూపులు. హోమధేనువును నదికి తీసుకెళ్తాను, నువ్వు వంట పని ప్రారంభించు. రాముడు ముక్కుసూటిగా చూస్తూ ముందుకు వెళ్తున్నాడు. అతని అన్నలు నలుగురు అతని వెనక నడుస్తూ బెరుకు బెరుకుగా అటూ ఇటూ చూస్తున్నారు. రామా, నెమ్మదిగా అటూ ఇటూ చూసుకుంటూ నడక సాగించు, విశ్వావసువు రాముణ్ణి హెచ్చరించాడు. ఎందుకు? రాముడు ఆగి ప్రశ్నించాడు. ఎందుకంటే ఇది అరణ్యం కదా, క్రూర జంతువులు సర్పాలు ఉంటాయి, వసువు సమాధానమిచ్చాడు. క్రూరముగాల కంటపడితే మనకు ప్రమాదం సుమా, రుమన్వంతుడు అన్నాడు. మాకు క్రూరముగాలన్నా భయమే, కుందేళ్లన్నా భయమే, సుషేనుడు భయం భయంగా అన్నాడు. రాముడు తన నలుగురు అన్నలను తీక్షణంగా చూశాడు. జంతువులు మనల్ని చూసి భయపడాలి, భయం లేదు, రండి అన్నయ్యలు అంటూ పొదల మధ్య ఉన్న కాలిబాటలో వేగంగా నడవసాగాడు. అతని అన్నలు నలుగురు ముఖాలు చూసుకొని నెమ్మదిగా అడుగులు వేశారు. వాళ్ళ కళ్ళు భయం భయంగా అటూ ఇటూ చూస్తూనే ఉన్నాయి. ఉన్నట్టుండి పులిగాండ్రింపు వినవచ్చింది. అమ్మో పులి! నాలుగోవాడు వసువు కంగారుగా అరిచాడు. రండి పారిపోదాం, సుషేనుడు అరిచాడు. పారిపోకండి, ఆగండి, రాముడు ధైర్యంగా అన్నాడు. ఆ పులి మనల్ని ఏమీ చేయదు. నలుగురు గజగజ వణికిపోతూ ఒక గుంపుగా నిలబడ్డారు. పులి గాండ్రిస్తూ పొదచాటు నుండి కాలిబాట మీదికి వచ్చింది. వసువు పచ్చగా ఉన్న దాని కళ్ళు క్రూరంగా చూస్తున్నాయి. పులి ఒక్కసారి ఆవులించింది. లోపలెక్కడో దీపం వెలుగుతున్న గుహలా ఉంది దాని నోరు. రాముడు రెప్పవేయకుండా పులినే చూస్తూ రెండడుగులు ముందుకు వేశాడు. అతని వైపు దూకబోయిన పులి రాముడి కళ్ళల్లోకే చూస్తూ ఆగింది. మనసు మార్చుకుని వెనుక కాళ్ల మీద కూచుంది. రాముడి కళ్ళు నిప్పు కణికల్లా దాని కళ్ళల్లోకే చూస్తున్నాయి. పులిగాండ్రింపును ఆపుకుంటూ గొంతుక లోపలే గుర్రుమంటూ శబ్దం చేసింది.
రామా, వచ్చేయ్, సుషేనుడు వణికే కంఠంతో హెచ్చరించాడు. రాముడు మాట్లాడకుండా పులి కళ్ళల్లోకే తీక్షణంగా చూస్తూ ముందుకు అడుగులు వేశాడు. పులి మెల్లగా లేచి వెనుదిరిగి వెళ్ళిపోయింది. అన్నయ్యలు, వ్యాఘ్రం వెళ్ళిపోయింది, రండి, రాముడు అన్నలను పిలిచాడు. సుషేనుడు, రుమణ్వంతుడు, వసువు, విశ్వావసువు ఆశ్చర్యంతో ఒకరినొకరు చూసుకున్నారు. అడవిలోకి అడుగుపెట్టిన మొదటి రోజే రాముడు పులిని తరిమేశాడు. రాముడేడి? పాఠ ప్రవచనం ప్రారంభించబోతూ నలుగురు కుమారుల్ని కలిగి చూస్తూ అడిగాడు జమదగ్ని. నదీ తీరానికి వెళ్ళాడు నాన్నగారు, రుమణ్వంతుడు అన్నాడు. నదీ తీరానికా? దేనికి? అనుష్ఠానాలు ఎప్పుడో పూర్తయ్యాయిగా, జమదగ్ని కళ్ళు చిట్లిస్తూ అన్నాడు. వ్యాయామం చేయడానికి వెళ్ళాడు, సుషేనుడు అన్నాడు. వ్యాయామమా? జమదగ్ని కంఠంలో ఆశ్చర్యం పలికింది. అవును నాన్నగారు, మనిషి ధైర్యంగా దార్ఢ్యంగా ఉండాలంటే శరీరానికి వ్యాయామం అవసరం అన్నాడు రాముడు. విశ్వావసువు వివరించాడు. కావాలంటే మమ్మల్ని రమ్మన్నాడు తమ్ముడు, వసువు చిరునవ్వుతో అన్నాడు. జమదగ్ని మౌనంగా ఉండిపోయాడు. తన ఐదుగురు కుమారుల్లో రాముడు ప్రత్యేకంగా ప్రవర్తిస్తున్నాడు. అతడి ఆలోచనలు, అలవాట్లు విడ్డూరంగా ఉన్నాయి. నదీ తీరం నుండి వస్తున్న రాముడు ఆయన ఆలోచన ప్రవాహానికి ఆనకట్ట వేశాడు. జమదగ్ని రెప్పవేయకుండా రాముడిని చూస్తూ ఉండిపోయాడు. మీకు తెలియదేమో నాన్నగారు, తమ్ముడు చాలా రోజులుగా నదీ తీరంలో వ్యాయామం చేస్తున్నాడు, రుమణ్వంతుడు అన్నాడు. జమదగ్ని ఒకసారి రుమణ్వంతుడి కేసి చూసి తన చూపుల్ని రాముడి వైపు మళ్లించాడు. తన కట్టెదుట పుట్టి పెరిగిన రాముడు బలిష్టంగా ఎదుగుతున్నాడు. శరీరము కండలు తిరిగి ఉంది. ఆ నడకలో గాంభీర్యం ఉంది. యవ్వనం అంకురిస్తే రాముడు చూడచక్కని వాడవుతాడు. అవునా రామా, వ్యాయామం చేస్తున్నావా? దగ్గరగా వచ్చి నిల్చున్న రాముడిని చూస్తూ అడిగాడు జమదగ్ని. అవును నాన్నగారు. జమదగ్ని ముఖం మీద చిరునవ్వు మెరిసింది. మనం శాంతికాముకులైన బ్రాహ్మణులం. మనకు కావలసింది నిశితమైన మేధస్సు, మనోబలం, బుద్ధిబలం కావాలి మనకు, శరీర బలం కాదు. దేహం బలహీనంగా ఉంటే బుద్ధి బలహీనంగా ఉంటుంది నాన్నగారు. బుద్ధికి మనస్సుకు ఉపాధి దేహమే కదా, రాముడు చిరునవ్వుతో అన్నాడు. శరీరాన్ని దార్ఢ్యంగా ఉంచే వ్యాయామం బ్రాహ్మణులకు అవసరం లేదు. చదువు, సాము ఈ రెండు క్షత్రియులకు అవసరం. మనకు చదువు చాలు, జమదగ్ని నవ్వుతూ అన్నాడు. మనకు కూడా అవసరమే నాన్నగారు, వాదిస్తున్నందుకు మన్నించాలి. శారీరక బలం మనుషులందరికీ అవసరమే. మనకు కూడా ఆత్మరక్షణకు, దుష్ట శిక్షణకు శక్తి అవసరం. సరే, నీ అభిప్రాయం నీది, కూర్చో, వేదం వల్ల వేద్దాం.
నాకు ధనుర్వేదం కావాలి రామా, జమదగ్ని ఆశ్చర్యంగా అన్నాడు. నాకు ధనుర్వేదం నేర్పండి. జమదగ్ని ఆశ్చర్యంగా రాముణ్ణి చూస్తూ ఉండిపోయాడు. రుమణ్వంతుడు, సుషేనుడు, విశ్వావసువు, వసువు నోళ్లు వెళ్ళబెట్టి తమ్ముడిని చూస్తూ ఉండిపోయారు. మీకు ధనుర్వేదం వచ్చునని నాకు తెలుసు నాన్నగారు, మన ఆశ్రమంలో ధనుర్బాణాలు ఉన్నాయిగా, రాముడు చిరునవ్వుతో అన్నాడు. జమదగ్ని రాముడు ముఖంలోకి తదేకంగా చూశాడు. సరే, సుముహూర్తంలో నీ ధనుర్వేద అభ్యాసం ప్రారంభమవుతుంది. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.